Welcome to my Shiva soul tarot channel. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. రియూనియన్ రెమెడీస్ కావాలన్నా సరే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. టారోట్ రీడింగ్ క్లాసెస్ అయినా, క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ క్లాసెస్ అయినా, ఏ క్లాసెస్ అయినా నేను మీకు యాక్యురేట్గా రీడింగ్ చెప్తాను, క్లాసెస్ చెప్తానండి. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, చూసే వ్యూయర్స్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ రొమాంటిక్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. మీ పర్సన్ రొమాంటిక్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పైన? Universe gratitude gratitude gratitude. మీ పర్సన్ని త్రీ టు ఫైవ్ టైమ్స్ అయితే తలంచుకోండి. Universe gratitude gratitude gratitude. చూసే వ్యూయర్స్ పర్సన్ రొమాంటిక్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? ఫస్ట్ వీళ్ళు రొమాంటిక్ ఫీలింగ్స్ చెప్పండి ఏంజల్స్, యాక్యురేట్గా ఇవ్వండి. Universe gratitude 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 gratitude. వీళ్ళ రొమాంటిక్ ఫీలింగ్స్ చెప్పండి ఏంజల్స్. చూసే వ్యూయర్స్ యొక్క రొమాంటిక్ ఫీలింగ్స్ చెప్పండి. రొమాంటిక్ ఫీలింగ్స్ చూసే viewers romantic feelings. Healing family issues. Let your friends help you. Separation, deception, engagement. మీరైతే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్లో చాలా ఫేస్ అవుతున్నారండి. మీరు మీ పర్సన్తో ఫ్యామిలీ చేసుకోవాలి. వాళ్ళ ఫ్యామిలీ విషయంలో కూడా మీరు ఆ ఫ్యామిలీ ఇష్యూస్ కూడా మీ బర్డెన్గా ఫీల్ అవుతూ దానిలో వాటిని కూడా నా ఫ్యామిలీ అనుకొని మీరేంటంటే ఆ ఫ్యామిలీ విషయాలు ప్రతిదీ కూడా మీరు ఆలోచిస్తున్నారు. వాళ్ళు ఫ్యామిలీ బాగుందా లేదా, అసలు ఎలా ఉన్నారు, తను నా మనిషి అనుకొని మీరైతే అనుకుంటున్నారు. మీ ఫ్యామిలీ ఇష్యూస్లో కూడా మీరు హీల్ అవుతున్నారండి. కొంతమంది ఏంటంటే let your friends help you. కొంతమంది ఏం చేస్తున్నారంటే మీ ఫ్రెండ్స్ హెల్ప్ అయినా, మీకు బాగా దగ్గరైనటువంటి టారోట్ రీడర్స్ హెల్ప్ అయినా, లేదు అంటే ఆస్ట్రాలజర్స్ హెల్ప్ అయినా, లేదు అంటే మీకు ఏ ఇష్టమైన దై దేవుడికైనా సరే మీ గో మీ బాధని మీరు చెప్పుకుంటున్నారు. భగవా మీరేంటంటే నేనేమైనా అంటే ఏమైనా తప్పుగా అనుకుంటే నన్ను క్షమించండి అనుకొని మీరు అడుగుతున్నారు. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళ సపోర్ట్ కూడా మీరు ఎక్కువగా కోరుకుంటున్నారండి. మీ వెల్ విషర్స్ కోసం మీరు ఎక్కువగా వాళ్ళ సపోర్ట్ని కోరుకుంటున్నారు. మీ మీ యొక్క మీ మీ పర్సన్ విషయంలో మీరు ఉండే సెపరేషన్ని మీరు అయితే అసలు తట్టుకోలేకపోతున్నారు. కానీ ఎప్పటికైనా ఈ సెపరేషన్ తగ్గుతుంది, ఎప్పటికైనా నా మనిషి వస్తారు అనే ఆలోచనతో మీరేంటంటే ఉన్నారు. ఈ ఆలోచన నుంచి ఎప్పటికైనా ఎప్పటికి సరైన సమయం వస్తుంది మా ఇద్దరి మధ్యలో, మేము ఎప్పటికి కలుస్తాము, మేము లైవ్లో ఎప్పుడు కలుస్తాము, నాకు ఎప్పుడు మెసేజ్ చేస్తారు, నాకు ఎప్పుడు ఫోన్ చేస్తారు అని మీరు ఎదురు చూస్తున్నారండి. ఈ సెపరేషన్ తట్టుకోలేక someone is wearing a false self mask in this relationship. కొంతమంది విషయంలో మీరు ఏమనుకుంటున్నారంటే వాళ్ళు నిజంగా నన్ను ప్రేమించట్లేదేమో, నిజంగా ప్రేమించే వాళ్ళే అయితే ఇలా వచ్చి అలా ఎందుకు వెళ్ళిపోతున్నారు, నెక్స్ట్ యాక్షన్ నా విషయంలో ఎందుకు తీసుకోవట్లేదు, తీసుకుంటారా లేదా, ఇది తీసుకుంటే ఎలా ఉంటుంది, వాళ్ళు ఏమైనా నా ముందు ఒకలాగుండి వాళ్ళు మనసులో వేరేలా ప్రవర్తిస్తున్నారా, వాళ్ళు అసలు నిజంగా నన్ను లవ్ చేస్తున్నారా లేదా అని మీరు అనుకుంటున్నారు. నెక్స్ట్ ఏంటంటే ఎప్పటికీ ఎంగేజ్మెంట్ అవుతుంది, మేమిద్దరం ఎప్పుడు పెళ్లి చేసుకుంటాము, పెళ్లి చేసుకుంటే బాగుంటుంది, నాకు తనంటే ఇష్టం ఉంది, తనెందుకు ఇలా దూరం పెడుతున్నారు అనుకొని మీరు ఆలోచిస్తున్నారండి. ఇది మీ యొక్క రోమాంటిక్ ఫీలింగ్స్ మీ పర్సన్ పైన. ఇప్పుడు మీ పర్సన్ ఆలోచనలు మీ పైన ఎలా ఉన్నాయి? మీ పర్సన్ ఆలోచన ఫ్లర్టింగ్, మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని ఫిజికల్ అట్రాక్షన్తో ఉండాలి, గతాన్ని బాధల్ని విడిచిపెట్టేయాలి, గతంలో ఉండే పడే బాధని విడిచిపెట్టాలి, ఈ డిస్టెన్స్ అనేది దూరం అవ్వకూడదు, ఎలా అయినా వచ్చి మీతో కలవాలి, మాట్లాడాలి, మెసేజ్ చెయ్యాలి అని అనుకుంటున్నారు. అక్కడి నుంచి నేను ఇక్కడ కెరియర్ ఫోకస్గా వర్క్ బర్డెన్ వలన నేను రాలేకపోతున్నాను అని కూడా వాళ్ళు అక్కడ చాలా బాధపడుతున్నారండి. ఈ దూరాన్ని ఎలా అయినా తగ్గించాలి అనుకుంటున్నారు. మీ యొక్క ప్రేమని మీరు కొంచెం ప్రేమని వాళ్ళకి ఎక్స్ప్రెస్ చెయ్యాలి అని కూడా అనుకుంటున్నారు. మీ ప్రేమని కానీ వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేసినట్లుగా అయితే వాళ్ళు ఇంకా వేగంగా మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారండి.
వాళ్ళ ప్రేమను కూడా మీకు చెప్పాలి అనుకుంటున్నారు. దగ్గరికి వచ్చి చాలా తగ్గ తగ్గి వాళ్ళ ప్రేమని మీకు చూపించాలి అనుకుంటున్నారు. Reconciliation, someone from your past is returning to your life. మీ పర్సనే మీ మీ పర్సనే మీ లైఫ్లోనికి వేగంగా వచ్చి మీకు సారీ చెప్పాలి, సారీ చెప్పి ఈ రిలేషన్ని ఎలా అయినా నిలబెట్టుకోవాలి, రికన్సిడర్ అవ్వాలి అని అయితే అనుకుంటున్నారు. ఎవరో సమ్వన్ ఫ్రమ్ your past, me పర్సన్ లైఫ్లో పాస్ట్ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ ఏదో పాస్ట్ పర్సన్ వచ్చారు. వాళ్ళ గురించి ఏంటంటే మీ దగ్గరికి రాలేని పరిస్థితి అవుతుంది, కానీ వేగంగా రావాలి మీ లైఫ్లోనికి అని అయితే వాళ్ళు అనుకుంటున్నారు. డివైన్కి డివైన్ మీద విడిచిపెట్టారండి. ఈ ఎప్పుడు మేమిద్దరం కలుస్తాం, చాలా హ్యాపీగా ఉంటాము, జాయ్గా ఉంటాము, సరైన సమయం మాకు ఎప్పుడు అందుతుంది భగవంతుడా, ఈ వర్క్ అనేది ఎక్కువగా ఈ వర్క్ ఎప్పుడు పూర్తవుతుంది, లేకపోతే ఈ ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఎప్పుడు పూర్తవుతాయి, నేను ఏ పరిస్థితుల్లో నాకు అనుకూలంగా లేవు, నేను రావాలి వెళ్ళాలి అని మీ పర్సన్ మీద విషయంలో ఆలోచిస్తున్నారు. ఎంగేజ్మెంట్, మీతో మ్యారేజ్ చేసుకోవాలి, రింగ్ ఇవ్వాలి, ఒక గిఫ్ట్ ఇవ్వాలి, తన ప్రేమని ఒక గిఫ్ట్ రూపంలో మీ దగ్గరికి చేరాలి అని అనుకుంటున్నారు. Pay attention to the red flags. Red flags అంటే the signs are cautioning you, అంటే కొన్ని రెడ్ ఫ్లాగ్స్ మీ మధ్యలో ఉన్నాయి, అంటే డేంజరస్ జోన్స్ ఉన్నాయి. డే కొంతమంది మధ్యలో మేబీ మీ పార్ట్నర్ లైఫ్లోనైనా మీ లైఫ్లోనైనా లీగల్ ఇష్యూస్ ఏవైనా ఉండొచ్చును, లీగల్ మ్యాటర్స్ ఉండొచ్చును, లేదు అంటే ఫ్యామిలీ స్ట్రగుల్స్ ఉండొచ్చును. ఇవన్నీ ఎప్పుడు తగ్గుతాయి నే అనుకొని అనుకుంటున్నారు. ఇవన్నీ తగ్గి మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. ఈ మనీ ప్రాబ్లమ్స్ అయినా, వర్క్ ఇష్యూస్ అయినా, లేదు అంటే అదర్ ఫ్యామిలీ వాళ్ళ ప్రాబ్లమ్స్ అయినా సరే ఉన్నాయి కొంతమందికి.
Free yourself. ఏమనుకుంటున్నారంటే it's time to take back control of your life. అంటే ఒంటరిగా ఉండి వాళ్ళ జీవితాన్ని వాళ్ళు చూసుకోవాలి అని వాళ్ళు అనుకుంటున్నారు. ఎందుకంటే ప్రజెంట్ సిచ్యువేషన్స్ అనేవి వాళ్ళకు అనుకూలంగా లేవంట, అందు గురించే రాలేని పరిస్థితి అని వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఫ్లట్ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? ఫ్లట్ అని ఎందుకన్నారు? ఫ్లట్ అని ఎందుకన్నారు? ఫ్లట్ అని ఎందుకన్నారు? చూడండి, వాళ్ళు వాళ్ళకి ఎన్నో ఆప్షన్స్ వచ్చాయటండి. ఓన్లీ ఆ ఆప్షన్స్తో జస్ట్ ఏంటంటే వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే జస్ట్ ఫ్లట్టింగ్ అంటే ఎంతవరకు జస్ట్ టచ్ మీ నాట్ లాగా ఉంటున్నారు. వాళ్ళకి ఏమైనా అవసరమైతే వాళ్ళకి హెల్ప్ చేసినంత వరకే. కానీ వాళ్ళకి విష్ ఫుల్ఫిల్మెంట్ ఎవరు అంటే మీరేనంటండి. రిలీజ్ your ex అని ఎందుకన్నారు? రిలీజ్ your ex అని ఎందుకన్నారు? గతాన్ని విడిచిపెట్టి న్యూ బిగినింగ్ చెయ్యాలి, మీతో న్యూ బిగినింగ్ చెయ్యాలి. ఫిజికల్ అట్రాక్షన్తో ఉన్నారు, మీతో హ్యాపీగా ఉండాలి. గతంలో ఏవైనా సమస్యలు ఉంటే వాటిని అన్నింటినీ విడిచిపెట్టాలి అనుకుంటున్నారు. ఎక్స్ప్రెస్ your లై ఎక్స్ప్రెస్ your love అని ఎందుకన్నారు? ఎస్, మీరు ప్రజెంట్ అయితే లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. అందు గురించి ఏంటంటే వాళ్ళ ప్రేమని మీకు చెప్పాలి, లేదు అంటే మీరైనా మీ ప్రేమని వాళ్ళకు ఎక్స్ప్రెస్ చేయాలి. చేసినట్లుగా అయితే మీ ఇద్దరు కూడా మీ ఇద్దరు ఒకరికొకరు మనసులు అయితే ఒకటే కానీ రెండు వేరు వేరు శరీరాలు కాబట్టి డిస్టెన్స్ లాంగ్ డిస్టెన్స్ అవ్వచ్చు, లేదు అంటే వేరు వేరు క్యాస్ట్లు అయినా అవ్వచ్చు, లేదు అంటే ఒకరు మ్యారీడ్ ఒకరు అన్మ్యారీడ్ అయినా అవ్వచ్చు, ఒకరు మ్యారీడ్ ఒకరు సింగిల్ పేరెంట్ అయినా అవ్వచ్చు, ఎవరైనా అనండి. లేదు అంటే ఒకరు ఎమోషనల్గా అటాచ్మెంట్ అయ్యి ఉండొచ్చు, ఒకరు ఏమొచ్చి ప్రాక్టికల్గా ఉండొచ్చును. ఎంత టూ బోత్స్ మ్యారేజెస్ అయినా సరే ఒకరు ఏంటంటే ఫ్యామిలీతో హ్యాపీగా ఉండొచ్చును, ఇంకొకరు ఏంటంటే ఫ్యామిలీతో సాడ్గా ఉండొచ్చును. అలాంటి సిచ్యువేషన్స్ కూడా ఇక్కడ కనిపిస్తున్నాయండి. అందుకే ఎవరో ఒకరు మీ పర్సన్ విషయంలో మీరు మీ ప్రేమని మీరు ఎక్స్ప్రెస్ చెయ్యాలి అని చెప్తున్నారు. అవతల వ్యక్తి మీరు ఇక్కడ సాడ్గా ఉంటే వాళ్ళు హ్యాపీగా ఉండొచ్చును. ఇలా ఉన్నాయండి ప్రజెంట్ ఈరోజు అయితే రీడింగ్. రికన్సిలేషన్, మీరు ఎక్కువగా ఏంటంటే మీ పర్సన్ ఏంటంటే రికన్సిలేషన్ అంటే వాళ్ళకి ఇష్టమైన పర్సన్ దగ్గర ఎక్కువగా కూడా వాళ్ళ పాస్ట్ పర్సన్ మేబీ ఫ్యామిలీ అవ్వచ్చు, దేవుళ్ళ దైవారాధన అయినా అవ్వచ్చు, లేదు అంటే ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఎవరి దగ్గర కానీ ఎక్కువగా ఉండ మాట్లాడాలి అనుకుంటున్నారు. కానీ వాళ్ళతో వాళ్ళతో ఉండేటప్పటికి కూడా మీ మీద చాలా ప్రేమ ఉంది. ప్రజెంట్ అయితే చాలా ఓపికగా ఉన్నారు. సిచ్యువేషన్స్ అనేవి మీకు వాళ్ళకి అనుకూలంగా లేదు అనుకుంటున్నారు. ప్లేఫుల్నెస్ అని ఎందుకన్నారు? ఇది ఒక ఆట కాదు, నేనైతే వేగంగా రావాలి అనుకుంటున్నాను. ఇక్కడ పరిస్థితులు అనేవి అనుకూలంగా లేదు, కానీ నా ద నాకు మాత్రం నీ దగ్గరికి రావాలి, వచ్చి నీతో అన్నీ మాట్లాడాలి, నీతో ఉంటేనే నాకు ఆనందం అనేది ఉన్నది. కానీ నేను ఎటువంటి సిచ్యువేషన్లో కూడా ప్రజెంట్ ఇక్కడ యాక్షన్ తీసుకోలేకపోతున్నాను, కానీ త్వరలో నీ దగ్గరికి రాబోతున్నాను అని కూడా మీ ఫ్ర మీ పర్సన్ చెప్తున్నారు. Engagement engagement wow, marriage card వచ్చిందండి. మ్యారేజ్ చేసుకోవాలి, ఫిజికల్ అట్రాక్షన్ ఉంది, ఇది జ జన్మ జన్మల బంధం అని కూడా అనుకుంటున్నారు. ఇది డెస్టినీ డెస్టినీ అంటే మీకు డివైన్ రాసిన ఒక బంధం ఇది, కాబట్టి మీరు ఎప్పుడు కూడా విడిపోరు అని అయితే యూనివర్స్ కూడా మీకు చెప్తున్నారండి. Pay attention to the red flags అని ఎందుకన్నారు? Pay attention to the red flags అని ఎందుకన్నారు? ఈ రెడ్ ఫ్లాగ్స్ అంటే ఈ డిస్టెన్స్ అనేది అంటే ఈ డిస్టెన్స్ అనేది మీకు ఒక అంటే వాళ్ళకి మీ మీద చాలా ప్రేమ ఉంది, కానీ ఈ డిస్టెన్స్ అనేది ఒక మీకేంటంటే ఒక స్టేబుల్ పర్సన్గా మార్చి బ్యాలెన్సింగ్ చేయడానికి మీకు ఆ పరిపరి ఏ విధంగా మిమ్మల్ని ఆలోచన తీరుల్లోనికి మార్చడానికి యూనివర్స్ అండ్ మీ పర్సన్ ఇచ్చే టెస్టింగ్ అండి ఇది. మీరు తలకిందులుగా ఎలా అవుతారు, ఎలా మారుతున్నారు అని ఆలో యూనివర్స్ పంపించిన టెస్టింగ్ ఇది అని యూనివర్స్ అయితే చెప్తున్నారు. ఫ్రీ your self అని ఎందుకన్నారు? మీరు చాలా ఎక్కువగా మీరంట రెస్ట్ తీసుకుంటున్నారు అని మీ పర్సన్ అనుకుంటున్నారండి మీ విషయంలో. నెక్స్ట్ ఏంటంటే మీరేదో వాళ్ళకి సింగిల్గా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారనే వాళ్ళు అనుకుంటున్నారు. వాళ్ళైతే చాలా భయపడుతున్నారు, స్ట్రెస్ ఎక్కువ పడుతున్నారండి, నిద్రలేని రాత్రులను కూడా గడుపుతున్నారు. అది ఇక్కడ యూనివర్స్ ఇచ్చింది. ఇప్పుడు చూద్దాం. Universe gratitude gratitude. చూసే వ్యూయర్స్ ఎవరైనా సరే ఈ రిలేషన్లో రియూనియన్ అవుతుందా లేదా చెప్పండి యూనివర్స్. చూసే వ్యూయర్స్కి వాళ్ళ పర్సన్కి రిలేషన్లో రియూనియన్ అవుతుందా లేదా చెప్పండి యూనివర్స్. Gratitude gratitude. Yes, అవుతుందండి. ఆనెస్ట్గానే ఉంది రిలేషను, కాకపోతే ఈగో యాటిట్యూడ్ ఎక్కువగా ఉన్నది, అందు గురించే ఇది డిలే అవుతుంది. మెచ్యూర్గా ఆలోచిస్తున్నారు. అసలు ఇద్దరు కలుస్తారా లేదా చెప్పండి యూనివర్స్. లైవ్లో కలుస్తారా లేదా? చూసే వ్యూయర్స్ పర్సన్ అండ్ చూసే వ్యూయర్స్ లైవ్లో కలుస్తారా లేదా? ప్రజెంట్ అయితే లేదండి. ఎందుకంటే అక్కడ ఉండే సిచ్యువేషన్స్ అనేది వాళ్ళకి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. సో అక్కడ నుంచి ఫ్యూచర్లో ఏమైనా లైవ్లో కలిసే అవకాశం ఉందా? ఉందండి. కాకపోతే ఏంటంటే వీళ్ళు ఆలోచిస్తున్నారు. ఆలోచించి మీకు లాంగ్ టర్మ్ కమిట్మెంట్ అయితే ఇవ్వడానికి వస్తారు ఖచ్చితంగా. వచ్చి మళ్ళీ సెపరేషన్ అయితే అవుతారు. బాధపడుతున్నారండి. మీ పర్సన్ మీతో కలుస్తారు, కానీ చాలా బాధపడుతున్నారు. అక్కడి నుంచి ఆ పరిస్థితుల నుంచి నేను రాలేకపోతున్నాను, నేనేం చెయ్యాలో నాకు అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాను అని అనుకుంటున్నారు. యూనివర్స్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి. చూసే వ్యూయర్స్ పర్సన్ అసలు వస్తారా రారా? చూసే వ్యూయర్స్ పర్సన్ అసలు వస్తారా రారా? చూసే వ్యూయర్స్ పర్సన్ అసలు వస్తారా రారా? క్లారిటీ ఇవ్వండి యూనివర్స్. యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. Gratitude gratitude gratitude. వస్తారు. టీం వర్క్ చేస్తున్నారు. ఖచ్చితంగా మీ మిమ్మల్ని చాలా ఎక్కువగా ప్రేమిస్తున్నారు. వస్తారు. రహస్యాలన్నీ చెప్తారా లేదా? అంతవరకు జరిగిన విషయం ప్రతి విషయం కూడా చెప్తారా లేదా చెప్పండి యూనివర్స్. ఎవ్రీ సిచ్యువేషన్ చెప్తారా లేదా? చెప్తారు. ప్రతిదీ కూడా చెప్తారు.